నమస్తే, ANDHRANEWS వార్తలకి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో నాలుగవ శ్రావణ శుక్రవారం సందర్భంగా దేవస్థానం ఈవో రామచంద్ర మోహన్ మరియు చైర్మన్ రోహిత్ ఆదేశాలతో దేవస్థానం సిబ్బంది ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఈ వ్రతాలకు కావలసిన పూజా ద్రవ్యాలు దేవస్థానమే సమకూర్చింది. వ్రత కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ముత్తైదుకు వేరువేరుగా కలశాలు నెలకొల్పి శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. దీనికి ముందుగా కార్యక్రమం నిర్విఘ్నంగా సాగేందుకు మహాగణపతి పూజ నిర్వహించారు. తర్వాత వేదికపై శ్రీ స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా షోడశోపచార పూజలు నిర్వహించారు. వరలక్ష్మి వ్రతంలో భాగంగా భక్తులందరితో విడివిడిగా కలశ స్థాపన చేయించి వరలక్ష్మీదేవిని ఆవాహింపచేశారు. తదుపరి శ్రీ సూక్త విధానంలో వ్రతకల్ప పూర్వకంగా వరలక్ష్మీదేవి వారికి షోడశోపచార పూజలు నిర్వహించారు. అటుపై ఆలయ అర్చకులు వ్రత కథను పఠించి వ్రత మహిమ విశేషాలను భక్తులకు తెలిపారు. నీరాజన మంత్రపుష్పాలను జరిపి వ్రత సమాప్తి చేశారు. వ్రతం జరిపించుకున్న ప్రతి ముత్తైదువుకు అమ్మవారి శేషవస్త్రాలుగా రవిక వస్త్రం, పూలు, గాజులు ప్రసాదం అందించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ మన వైదిక సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరించడం సాంప్రదాయంగా వస్తుందన్నారు. ఈ శ్రావణ మాసం సర్వదేవతా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయని, ధార్మిక కార్యక్రమాల నిర్వహణలో భాగంగా దేవస్థానం ఈ వరలక్ష్మి వ్రతాలు నిర్వహించినట్లు తెలిపారు. సామూహిక వరలక్ష్మి వ్రతంలో దాదాపు 6159 మంది భక్తులు పాల్గొనడం జరిగింది అని దేవస్థానం సిబ్బంది తెలిపారు. పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి రూపులు అందించేందుకు దేవస్థానం సిబ్బంది ముందుగానే తగిన ఏర్పాట్లు చేసినప్పటికీ దేవస్థానం సిబ్బందిలో ఒక వ్యక్తి తనకు కావాల్సిన వాళ్ళకి ఎక్కువ రూపులు ఇవ్వడంతో రూపుల కొరత ఏర్పడింది. దీంతో లక్ష్మీదేవి రూపుల స్థానంలో సత్యదేవుని ప్రతిమలు ఇచ్చి పూజా కార్యక్రమం పూర్తి చేసినప్పటికీ లక్ష్మీదేవి రూపు అందని భక్తులు అసహనం వ్యక్తం చేశారు.
అంటున్నారంటే ఏమంటారు? అక్కడికైనా ముందు అక్కడికి వెళ్ళేవాడిని, అక్కడి నుంచి ఇలాగ ఇవన్నీ తిరిగి వచ్చేవాడిని.
ఇదేంటి నాలుగు కాడికి వెళ్ళమంటే మూడు అన్నారు, మూడు అంటే ఐదు అన్నారు, ఐదు అంటే మళ్ళీ మూడు నాలుగు అంటున్నారు.
ఎక్కడ లేదు ఎక్కడ లేదు అని తగిలేశారు.
ఒకసారి అమ్మా.
కోపడకూడదండి మీరు.
ప్రత్తిపాడు నుంచి వచ్చామండి. ప్రత్తిపాడు గ్రామం నుంచి వచ్చామండి. మాకు ఈ యొక్క కార్యక్రమం గురించి నల్లమిల్లి కృష్ణబాబు గారు మాకు ఇవన్నీ వివరించారండి. మేము చాలా సంతోషంగా ఈ వ్రతాన్ని అంతా జరుపుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ వ్రతానికి వస్తున్నామండి. అందరినీ కూడా ఆహ్వానించి అందరినీ కూడా సేవకు రమ్మని ఆయన చాలా బాగా పిలుస్తున్నారండి. ఆయన అందరూ కూడా అందరూ చల్లగా చూడాలని దేవుడు.
జై సత్యదేవా, జై జై సత్యదేవా. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. అన్నవరం దేవస్థానం వారు ప్రతి సంవత్సరం చేస్తారండి వరలక్ష్మీదేవి వ్రతాలు. అంటే మహిళలకు ఎంతో అదృష్టమైంది ఈ కార్యక్రమం. ఇది ప్రతి మహిళ కూడా చాలా సంతోషపడ్డారండి. ప్రతి గ్రామం నుండి వచ్చారండి. ఇరిపాక, పెదనాపల్లి, చిల్లంగి, యాలంక, ఇంకా గ్రామాల చాలా మామిడాడండి, ధర్మవరం, రాసపల్లి, కిర్లంపూడి, చిల్లంగి, వేరు వేరే గ్రామం మహిళలు కూడా వచ్చారండి. భక్తులు కూడా దేవస్థానం అన్నీ ఏర్పాటు చేసిందండి. మహిళలకి లేదనుకున్నానే అంచనా అయితే నా అంచనా 4200 అనుకున్నాను, 6000 కూడా వచ్చేసినట్లు ఉందండి. ప్రతి మండపం కూడా 3 రౌండ్లు కూడా తిరిగాను. భక్తి మహిళా భక్తులు వాళ్ళు కూడా శ్రద్ధపడ్డారండి. జై సత్యదేవా.